Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ములక్కాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నా. ఇక్కడైతే అన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ములక్కాయలు అయితే వాష్ చేసుకొని అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నా. టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొబ్బరి అండ్ పల్లీలు, నువ్వులు, ఇలాచి, చెక్క, లవంగా, మిరియాలు అనమాట, కడాయి, ఇవన్నీ అయితే మంచిగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. మసాలా అయితే ఫస్ట్ రెడీ చేసుకోవాలి. ఇవన్నీ అయితే మంచిగా నిదానంగా చిన్న మంట మీద అయితే వేయించుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు వేయించినాక లవంగాలు, మిరియాలు, ఇలాచి, చెక్క ఇవి అయితే వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి అయితే వేయించుకోవాలి. కొబ్బరి వేయించిన తర్వాత లాస్ట్లో నువ్వులు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నువ్వులు ఫాస్ట్గా అనేది వేగిపోతాయి, అందుకోసమే అనేసి లాస్ట్లో వేయాలి. ఫస్ట్ వేస్తే మాత్రం నువ్వులు అనేది మాడిపోతుంది, అందుకోసమే అనేసి ఇలా అయితే నిదానంగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేయించుతున్నా. నేనైతే ఎండు కొబ్బరి అయితే తీసుకోలేదు, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరితోటే చేస్తున్నాను అనమాట. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నువ్వులైతే వేసేస్తున్నా ఫ్రెండ్స్. నువ్వులైతే చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినాయి ఫ్రెండ్స్. ప్లేట్లోకి అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. టమాటా, ఇప్పుడు ఇక్కడైతే మిక్సీ అయితే పట్టాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీ అయితే పడుతున్నా. నెక్స్ట్ టమాటా, కొత్తిమీర అయితే పట్టేయాలి. మళ్ళీ నెక్స్ట్ పౌడర్ అనేది మసాలా అయితే ఇప్పుడు పల్లీలు, నువ్వులు అవన్నీ వేయించి ఉన్నాయి కదా, అవన్నీ అయితే మంచిగా మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి. ఓకేనా? రెండు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలాకి అయితే గ్రేవీకి అయితే పేస్ట్ అయితే పడుతున్నా. ఫస్ట్ అయితే 2 సార్లు పట్టినాక అయితే కొంచెం వాటర్ తీసుకొని అయితే మెత్తగా అయితే పట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని రెడీగా అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసేసుకొని ఆయిల్లో నెక్స్ట్ ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ మంచిగా వేగాలన్నమాట. వేగినాక నెక్స్ట్ పచ్చిమిర్చి, టమాటా ప్యూరీ అవన్నీ అయితే వేసుకోవాలి.
బాగా అయితే వచ్చింది కర్రీ. కానీ నాకేమనిపించిందంటే ములక్కాయలు కొంచెం ఎక్కువ అయినాయి అనిపించింది, గ్రేవీ తక్కువ అయింది అనిపించింది అనమాట. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఒక 3 ములక్కాయలతో అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు 6 చేయడం వల్ల ఎక్కువ అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం అలా అయితే చేసుకోకండి. ఒక 3 ములక్కాయలు అయితే సరిపోతాయి. ఓకేనా, మంచిగా తినొచ్చు అనమాట. కర్రీ మాత్రం బాగా కుదిరింది, కానీ ములక్కాయలు ఎక్కువ అనిపించింది అనమాట నాకు, అందుకోసమే చెప్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. అవి అయితే వేయించుకోవాలి మంచిగా. నెక్స్ట్ పసుపు అయితే వేయాలి. పసుపు వేసినాక టమాటా ప్యూరీ అయితే వేసుకోవాలి. టమాటా కొత్తిమీర మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. డిఫరెంట్గా అయితే ఇలా ములక్కాయ మసాలా కర్రీ అయితే First Time చేసిన ఫ్రెండ్స్, మంచిగా అయితే వచ్చింది. కానీ ఒక మిస్టేక్ అనిపించింది ములక్కాయలు ఎక్కువ అవ్వడం వల్ల, అంతే. ఎందుకంటే గ్రేవీ తక్కువ ఉంటే మనకు అది మనం చపాతీలో తిన్నా కూడా అన్నంలో తిన్నా కూడా అంత అనిపించదు అనమాట. గ్రేవీ ఎక్కువ ఉండి ములక్కాయలు అనేటివి తక్కువ ఉంటే బాగుంటుంది అన్నమాట, అట్లా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే నిదానంగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కారం కూడా ఎక్కువ అనిపించింది. పిల్లలు అయితే ఉఫ్ ఉఫ్ అన్నారనమాట. అంటే తిన్న వెంటనే అనిపిస్తలేదు అనమాట, తింటుంటే తింటుంటే అనిపిస్తుంది కారం అనేది. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్న ఫ్రెండ్స్, First Time అయితే చేసిన. నెక్స్ట్ టైం అయితే 3 ములక్కాయలతోటి మాత్రం చేస్తా. ఓకేనా, ఇలా అయితే కలిపి అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ కావాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఉన్న పేస్ట్ రెడీ పెట్టేసుకున్న, కొత్తిమీర అయితే రెడీ పెట్టేసుకున్నా. ఇందులో అయితే ములక్కాయలు అయితే వేసుకొని అయితే కలిపేసి పెట్టేసిన ఫ్రెండ్స్. చూస్తుంటే అర్థమైపోతుంది కదా గ్రేవీ అనేది తక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ పేస్ట్ అయితే వేసేస్తున్నా, పల్లీలు నువ్వుల పేస్ట్ అది వేసుకొని అయితే కలిపేసిన ఫ్రెండ్స్. కొంచెం వాటర్ అనేది అయితే మన గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువసేపు మంట మీద పెట్టినా కూడా మసాలా అనేది కింద అడుగు అనేది మాడిపోతుంది అనమాట. అందుకోసం అనేసి కొంచెం నూనెలో ఒక 5 మినిట్స్ అలా 3 మినిట్స్ అలా పెట్టేసుకొని నెక్స్ట్ అయితే వాటర్ అనేది అయితే తీసుకోవాలి. ఇలా అయితే ఇప్పుడు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా, గ్రేవీ అయితే చిక్కగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మంచిగా కుదిరింది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్.
ఇంకొక 5-10 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ములక్కాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసిన ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Please support అయితే చేయండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే ఈజీగా రెడీ అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన ఫ్రెండ్స్ నేను. రెడీ అయిపోయింది ములక్కాయ మసాలా కర్రీ, మంచిగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా friends? Thanks for watching. Bye bye.